ఎంత భయంకరంగా ఉన్నదో మా ఫ్యామిలీ సంగతి మీకు అందరికీ తెలుసు చంపిన వాళ్ళేమో బయట విచ్చలు విడిగా తిరుగుతూ ఉన్నారు అనవసరంగా మేము ఏ తప్పు చేయలేదు అనే వాళ్ళేమో జైల్లో ఉన్నారు ఎంత మాత్రం ఇది న్యాయము అని మీరు ఆలోచించండి చాలా కష్టంగా ఉందండి మా ఇంట్లో అందరి పరిస్థితి సమాధానం లేని స్థితి రాజశేఖరన్ ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళము ఇప్పుడు ఇది ఈ పరిస్థితులన్నీ ఫేస్ చేయాలంటే చాలా బాధగా ఉంది మరి ఆమె తల్లడిల్లిపోతా ఉంటే ఆమెను ఆదరించడానికి వచ్చానండి అవినాష్ చిన్నప్పుడు నాకు తెలుసు చాలా మైల్డ్ పర్సన్ అతనికి కూడా ధైర్యం చెప్పొచ్చు నా దేవుని వైపు చూడు శ్రమలన్నీ కూడా నిన్ను కష్టం నిన్ను కష్టపెడతాయని అనిపిస్తుంది కానీ నేను గట్టిగా గట్టిగా అయ్యేటట్టు చేస్తుంది డోంట్ వరీ అని చెప్పేసి వచ్చాను నిన్నటికంటే ఈరోజు కొద్దిగా బెటర్ అని చెప్పినారండి నాతో మాట్లాడగలిగింది నేను ఎప్పుడు ఆమెకి చెప్పేదానండి ప్రార్థనలు ఎక్కువ చేస్తుంది ఉపవాస ప్రార్థనలు ఎక్కువ చేస్తుంది మరి ఈ పది రోజుల నుంచి చాలా ఎక్కువగా ఉన్నప్పుడే నేను ఫోన్ చేసి చెప్పాను ఇంతగా ఉపవాసాలు చేస్తే అన్న బయటకు వచ్చిన తర్వాత నువ్వు మంచంలో ఉంటావు అమ్మా జాగ్రత్త అట్లా చేయొద్దు దేవుడు ఉపవాసం చేయకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడులే అని చెప్పి చెప్పినా కూడా వినకుండా ఆమె ఎక్కువ ఉపవాసాలు చేయడం వల్ల బీపీ బాగా లో అయిపోయి హార్ట్ మీద ప్రాబ్లం వచ్చింది మరి డాక్టర్లతో అయితే నేను మాట్లాడలేదు ఇంకా ఆమె లిక్విడ్స్ మీదనే ఉంది సెలైన్ ఎక్కిస్తున్నారు మరి సాలిడ్ ఫుడ్ తినేంత వరకు డిశ్చార్జ్ చెయ్యరని అనుకుంటున్నాను మెడికల్ పొజిషన్ అయితే నాకు తెలియదండి ఈ కేసులన్నీ ఎంత దూరం పోతాయో అర్థం కావట్లేదు అవినాష్ని టార్గెట్ చేస్తూ సి సిబిఐ వాళ్ళు వెళ్తున్నారు అని వింటూ ఉన్నాము మాకంతా యూట్యూబ్ల్లో సరైన న్యూస్ రావట్లేదండి ఛానల్స్ అంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వివేక్ మొన్న జీవించినంతకాలం మంచి పేరుతో జీవించాడు ఆయన పేరంతా గబ్బు పట్టిస్తున్నారు ఇది చాలా అన్యాయంగా ఉంది అసలు అవసరమే లేదు ఆయన పొలిటికల్గా ఎంత మంచిగా ఉన్నాడో అందరికీ తెలుసు మరి అనవసరంగా అవినాష్ను టార్గెట్ చేస్తూ ఈ విధంగా ముందుకు పోవడం ఎంతమాత్రం న్యాయం కాదండి మీరు దయచేసి గమనించండి విలేకరులు అందరు ఉన్నారు ఇక్కడ మీరే ఎక్కువ రాస్తూ ఉంటారు నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ మరి మీ వల్ల ప్రజలందరూ సరైన విషయాలు తెలుసుకోవాలి అనే ఆలోచన మీకు కలిగి ఉంటే చాలా బాగుంటుందండి చిన్నట్టుగా అండి న్యాయం ఎప్పుడు లేటుగా వచ్చినా కూడా కరెక్ట్గానే వస్తుందండి దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు తల్లి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తూనే ఉన్నాడు మరి అతను ఏ తప్పు చేయలేదు అని మనస్ఫూర్తిగా చెప్తూ ఉంటే నా మొ మొహంలో తెలుస్తుంది కదండి ఏమైనా గిల్ట్ ఉంటే నేను ఇప్పుడే మాట్లాడేసి వచ్చాను అవినాష్తో చాలా ధైర్యంగా చెప్తున్నాడు అత్త తప్పనిసరిగా నాకు న్యాయం జరుగుతుంది ఐ బిలీవ్ ఇన్ గాడ్ అని చెప్పాడు దాంతో చాలా సంతోషమైందండి అది చెప్పడానికి చాలా కష్టమండి ఒకవైపేమో నా కూతురు లాంటి మేనకోడలు ఒకవైపు ఏమో అన్న కొడుకు ఎవరు ఎవరు కరెక్ట్ అని దేవుడికి తెలుసు కానీ అవినాష్ మాత్రం ఏ తప్పు చేయలేదని అనిపిస్తుంది మరి సునీతమ్మ మొదట్లో ఏమీ తప్పు చేయలేదు వీళ్ళు కాదు నా ఫ్యామిలీ మెంబర్స్ కాదు అని చెప్పినా ఆమె మరి ఎందుకు మార్చుకుందో మాకైతే తెలియదండి కానీ దుష్ట శక్తులు ఆమె వెనకల ప్రభావం చూపిస్తున్నాయని నాకు అనిపిస్తుంది అండి ఈ మధ్యలో మాట్లాడలేదండి నేను నువ్వు చేస్తున్నది తప్పమ్మా అని చెప్పినందుకు నాతో మాట్లాడటం లేదు కానీ నేనైతే చెప్పానండి నలుగురు మేమే చంపాము అని చెప్తున్నారు కదమ్మా మరి ఎందుకు ఒక్క మనిషిని టార్గెట్ చేసుకుంటూ రుజువులు లేనప్పుడు ఆ అబ్బాయి మీదకి ఎందుకు అంత చేస్తున్నావు అని కూడా అన్నాను అంటే తను మాట్లాడడానికి పెద్దగా ఇష్టపడలేదండి